హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా చాలా బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే ఇండియాలో ఉన్న తల్లిదండ్రులకి ఇది బాధాకరమైన విషయం. చాలా మంది మా పిల్లలు అక్కడికి వెళ్ళి పాపం జాబులు చేసుకుంటున్నారు, ఇల్లు కొనుక్కున్నారు, ఆస్తులు సంపాదించుకున్నారు అనుకునే వాళ్ళ కోసం ఈ రోజు మన వీడియో. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇల్లు కొనుక్కుంటున్నారు, అలానే సంపాదిస్తున్నారు, బాగానే సంపాదిస్తున్నారు. ఇండియా పంపించుకునే వాళ్ళు ఇండియా పంపించుకుంటున్నారు, లేదంటే వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకునే వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ ఈ రోజు మన వీడియో ఏంటంటే అక్కడికి వెళ్ళి స్థిరపడ్డ వాళ్ళ జాబులే తీసేస్తున్నారు. అంటే ఇండియా నుండి అమెరికా వెళ్ళిన పిల్లలు జాబులు చేస్తున్నారు కదా, H-1B visa మీద జాబ్ చేసే వాళ్ళ జాబుల నుండి తొలగిస్తున్నారు. రీజన్ ఏంటి అంటారా? రీజన్ పెద్దగా ఏం లేదు. ఇది మామూలుగా ట్రంప్ రాగతలికి నుండే ఒక రీజన్ అనేది ఉంది అక్కడ. ఏమనంటే వారానికి 1-2 రోజులు మీరు కంపల్సరీ ఆఫీస్కి వచ్చి వర్క్ చేయాలి అని చెప్పేసి ఒక రూల్ అయితే పెట్టారు. ఆ రూల్లో భాగంగానే ఇప్పుడు ఎక్కువ మందికి జాబులు తొలగించడం కూడా. వీళ్ళు కొంతమంది ఏంటంటే వెళ్తున్నారు, కొంతమంది వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే ప్రశాంతమైన ఏరియాలో హౌసెస్ తీసుకుంటున్నారు. ప్రశాంతమైన ఏరియా అంటే మినిమం ఒక 30-40 కిలోమీటర్ల దూరం ఉన్న చోట వీళ్ళు హౌసెస్ కొనుక్కుంటున్నారు. అంత దూరం నుంచి వెళ్ళటానికి వీళ్ళు కష్టంగా అని తొలగించేస్తున్నారు జాబ్లో నుండి.
అనిపిస్తుంది.
రీజన్ ఏం చెప్పట్లా, పద్ధతిగా ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళని రూమ్లోకి పిలిచి వాళ్ళ ల్యాప్టాప్, వాళ్ళ ఐడి కార్డు వాళ్ళ చేతిలో పెట్టి ఇంకా నీ పని నువ్వు చూసుకోమ్మా అని చెప్తున్నారు. ఇంకా వాళ్ళు ఏమైనా డౌట్ ఉందా అని అడుగుతున్నారు. ఇంకా డౌట్ ఏం చెప్తారు, అసలు ఎందుకు తీసేశారు మీరంటే ఇంకా రీజన్ ఇదే చెప్తున్నారు, మీరు ఆఫీస్కు రాలేదు అంటే మీరు 3 వారాలే వచ్చారు, అంటే 3 రోజులే వచ్చారు, 4వ రోజు రాలేదు, ఇదే ఇంక మీకు ఇంక అంతకు మించి ఏం లేదు అన్నట్టు వాళ్ళు ఏదో చిన్న సాకు ఒకటి చూపించి ఉద్యోగాల నుండి తీసేస్తున్నారు. అది కూడా H-1B visa ఉన్న వాళ్ళని. దీన్ని మళ్ళీ పొడిగించుకోవడానికి ఒక అవకాశం ఉంది కదా అంటే, పొడిగించుకోవడానికంటే ఆల్రెడీ తను చెప్పిన విషయం ఏంటంటే 6 సంవత్సరాలు బట్టి నేను జాబ్ చేస్తున్నాను, నాకు అంటే ఆ వీసా టైం కూడా దగ్గరలో పడింది, ఇప్పుడు నేను మళ్ళీ పొడిగించుకోవాలంటే నాకు 60 రోజుల్లో నాకు ఇదంతా అవ్వాలి, 60 రోజుల్లో మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి, నేను నెక్స్ట్ ప్రాసెస్ అంతా కూడా అది కంప్లీట్ అవ్వాలి, కంప్లీట్ అవ్వకపోయినా పర్లేదు కానీ నేను ముందు ఆప్షన్ అనేది అమలు చేయాలి. అమలు చేస్తే అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైతే జరిగిందో జరిగింది మొత్తం కూడా ఒక లెటర్ రాసిస్తే దాని మీద కొంతవరకు ఉండొచ్చు అని చెప్తుంటే నేనైతే విన్నాను. ఇంకోటి ఇక్కడ ఏంటంటే తను ఇల్లు కొనుక్కున్నాడు పాపం, ఏంది వైఫ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేస్తారు కాబట్టి ఇల్లు కొనుక్కున్నారు. ఇల్లు కొనుక్కున్న ఇల్లును కూడా ఇప్పుడు అమ్మాలి అనుకుంటున్నారు. ఎందుకు అమ్మాలి? అమ్మి మళ్ళీ ఏరే స్టేట్కి అంటే ఏరే ఇంకెక్కడికన్నా వెళ్దాము అని. ఎందుకు వెళ్దాం అనుకుంటున్నారు, ఎందుకు షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నారు ఇల్లు అంటే దీనికి ఈఎంఐ కట్టాలి. ఇప్పుడు ఇద్దరు వైఫ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేస్తున్నారు కాబట్టి ఇల్లు పెద్ద ఇల్లు కొనుక్కున్నారు, ఎలాగ మనం ఈఎంఐ కట్టగలుగుతాం కదా అనే ఉద్దేశంతో. ఇప్పుడు ఒకళ్ళు జాబ్ పోతే ఒకళ్ళ జాబ్ తోటి ఈఎంఐ కట్టడం అని మళ్ళీ కుటుంబం గడవటం కష్టంగా ఉంటది కాబట్టి అది ఇల్లు అమ్ముకుందాము అనుకుంటున్నారు. వాళ్ళ అమ్మ నాన్నకి, అంటే వాళ్ళ ఫాదర్కి, మదర్కి, వాళ్ళ అత్తకి, మామకి అందరికీ ఫోన్లు చేసి చెప్పాము, వాళ్ళు చాలా బాధపడ్డారు అని కూడా అబ్బాయి చెప్పడం జరిగింది. ఇదంతా కూడా మళ్ళీ మీరు ఫేక్ అనుకునేరు, ఎక్కడో ఏదో జరిగింది, మీరు ఏదో చెప్తున్నారని మాత్రం అనుకోకండి. ఎందుకంటే తను వీడియోలు కూడా చేస్తారు, తను వీడియోలు చేస్తారు కాబట్టి తను వీడియో విన్నాను నేను. విన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఎప్పటి నుంచో తన వీడియోలు కూడా నేను ఫాలో అవుతూ ఉంటాను, ఎందుకంటే అప్పుడప్పుడు కొంచెం సరదాగా జోక్ జోక్గా చెప్తా ఉంటాడు వీడియోలు కూడా, అందుకని చెప్పేసి వీడియోలు చూస్తూ ఉంటాను. కానీ ఇది ఆ అబ్బాయికి ఒక్కడికే కాదు జరిగింది, ఇలాంటి చాలా చాలా జరుగుతున్నాయి. ఇంకొక విషయం, ట్రంప్ వచ్చిన తర్వాత ఇంకో కొత్త రూల్ కూడా పెట్టారు. ఆ కొత్త రూల్ ఏంటంటే అమెరికాలో ఉన్న అమెరికన్స్కే ఇది, తెల్ల జాతీయులు కావచ్చు నల్ల జాతీయులు కావచ్చు, వాళ్ళంతా గవర్నమెంట్ జాబులు చేస్తూ ఉంటారు కదా. ఆ గవర్నమెంట్ జాబులు చేసే వాళ్ళకి ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడు. ఆ బంపర్ ఆఫర్ ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ కంటే ఏదో డబ్బు పాపం సమకూరుద్దామని గవర్నమెంట్కి మేలు చేయటం కోసం వీళ్ళకి ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడు. ఎలా వీళ్ళకి బంపర్ ఆఫర్ ఇస్తే గవర్నమెంట్కి ఎలా మేలు జరిగిద్ది అనుకుంటున్నారా? వీళ్ళందరికీ బంపర్ ఆఫర్ ఏమి ఇచ్చాడంటే, మీరు రోజు ఆఫీస్కి వచ్చి జాబ్ చేయాలి, లేదా మీరు ఇంటి దగ్గరే కూర్చొని మేము జాబ్ చేస్తాము అంటే మీరు శాశ్వతంగా ఇంట్లోనే కూర్చోండి, మీకు బోనస్ అంటే 8 నెలల బోనస్ మీకు ఇచ్చి మిమ్మల్ని వదిలించుకుంటాను అని చెప్పాడంట. 8 నెలల బోనస్ మీకు ఇచ్చి మిమ్మల్ని వదిలించుకుంటాను అంటే గవర్నమెంట్ జాబ్ చేసే ఉద్యోగస్తులందరినీ కూడా నేను తొలగిస్తాను అని చెప్పాడంట, ఆఫీసు గనక రాకపోతే బోనస్ ఇచ్చి. మరి దీనివల్ల గవర్నమెంట్కి ఏం ఉద్ధరిస్తారు అంటే, కొంతమంది జాబ్ నుంచి తొలగిస్తే ఆ డబ్బులు గవర్నమెంట్కి సేవ్ అవుతాయి అన్న ఉద్దేశంతో ఇలాంటి నిర్ణయాలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇది జరిగి కూడా చాలా రోజులు అవుతుందిలే, కాకపోతే నేను అది పెద్ద విషయం ఏముందిలే అన్నట్టు వదిలేశాను. కానీ ఇది కూడా ఒక బంపర్ ఆఫర్ అయితే వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. కానీ H-1B visa ఉన్న వాళ్ళ జాబులు కూడా పోతున్నాయి అన్న విషయం కూడా ఇంతకు ముందు కూడా ఒకళ్ళు ఇద్దరు చెప్తుంటే విన్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఈ అబ్బాయి కూడా వీడియో చేశాడు కాబట్టి ఇది కూడా అర్థమైపోయింది. ఈ H-1B వీసాలు ఉన్న వాళ్ళది పెద్ద కారణాలు ఏమి లేవు, చిన్న చిన్న విషయాలని రేజ్ చేసి దాని వల్లనే వీళ్ళు జాబులు తీసేసి ఇంటికి పంపిస్తున్నారు. వీళ్ళ ఐడి కార్డు వీళ్ళకి ఇచ్చేసి వీళ్ళ ల్యాప్టాప్ వీళ్ళకి ఇచ్చి ఇంటికి పంపిస్తున్నారు. కాబట్టి ఇందులో కొంచెం ఆలోచించాల్సింది ఏంటంటే, లక్ ఉన్నోళ్ళు ఉంటారు, లక్ లేని వాళ్ళు తిరిగి ఇండియాకు వస్తారు, ఇంకంతే, అంతకు మించి ఏం లేదు. లేకపోతే ఈ అబ్బాయికి అక్కడ ఇల్లు కొనుక్కున్నాడు, H-1B visa ఉంది, వైఫ్కి హస్బెండ్కి ఇద్దరికి ఉంది, పిల్లలు పుట్టారు అక్కడ, అంతా బానే ఉంది, లైఫ్ అంతా కూడా బానే ఉంది, హ్యాపీ అనుకున్న టైంలో వాళ్ళు ఇలా చేశారు, జాబ్ నుంచి తొలగించారు. ఇప్పుడు అలా తొలగించారనుకోండి, ఎవరినైనా సరే తొలగిస్తే వాళ్ళ ముందు ఉన్నది ఇంకేముంటది, 60 రోజులు టైం ఇస్తారు. 60 రోజుల్లో మీరు తట్టా బుట్టా సర్దుకొని ఇండియా వెళ్ళిపోవటమే, ఇంకొంటానికి వీల్లేదు అమెరికాలో, అది వాళ్ళ రూల్. ఇక ఈ 60 రోజుల్లో నువ్వు మళ్ళీ H-1B visa ఎలాగో రాదు, ఎందుకంటే నీకు జాబ్ రాదు కాబట్టి 60 రోజుల్లో నువ్వు జాబ్ చూసుకోవటం కూడా కష్టమే. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ F1 మీదుగా వాళ్ళు ఉండటానికి కొంత అక్కడ అర్హత సంపాదించుకుంటారు. అదని ఇదని ఇంకేదన్నా కానీ వాళ్ళంతా కూడా అదంతా ప్రూవ్ చేసుకోవటానికి కొంచెం టైం పట్టిద్ది. ఆ టైం పట్టిన తర్వాత అదంతా కూడా వాళ్ళు చేసుకున్న ప్రాసెస్ అంతాలో కూడా వాళ్ళు సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు. ఇలా ఉంది ఇప్పుడు అమెరికాలో ఉండే పిల్లల పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు ఈ వీడియో చూసి చాలా మంది ఎక్కడో ఒకరికి ఇద్దరు జరిగితే ఇప్పుడు దీని గురించి అంత రాదంత అవసరం మనకని కూడా అనుకోకండి. ఎందుకంటే ఒకరికి ఇద్దరు కాదు, ఇంకా ఈ 5 సంవత్సరాలు ఎంతమందికి జరిగిద్దో కూడా చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు అక్కడున్న కంపెనీలన్నీ కూడా ఎలా ఉన్నాయి అంటే చాలా వరకు కరోనా పుణ్యమానే ఎత్తేసుకునే పరిస్థితి. కరోనా పుణ్యమా అని మొత్తం చాలా వరకు అక్కడ కంపెనీలన్నీ కూడా తీసేశారు. చాలా వరకు తీసేసి అప్పుడే జాబులు చాలా వరకు పోయినాయి పోయినాయి అన్నారు. ఆ తర్వాత ఇంకా మళ్ళీ ఎక్కువగా ఇండియా నుండి అమెరికా పిల్లలు వెళ్ళటం కావచ్చు, లేకపోతే వేరే దేశాల నుంచి వెళ్ళటం కానీ ఏదన్నా కానీ అప్పుడే జాబులకు చాలా కొరత ఏర్పడింది. దానికి తగ్గట్టు ఇప్పుడు జనాభా ఎక్కువైపోయారు. ఇంకా తీసేయటానికి రెడీగా ఉంటారు ఎవరైనా. ఇప్పుడు ఒకళ్ళు ఉన్నారు, ఇద్దరు ఉన్నారంటే దానికోసం ఎక్కువ ఎదురు చూస్తారు. అలాగా 10 మంది ఉన్నారు ఆ జాబ్ కోసం అని అంటే ఎవరైనా కొంచెం కేర్లెస్ గానే ఉంటారు. కాబట్టి ఇప్పుడు ట్రంప్ పని కూడా అలానే ఉంది. వీళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు వస్తారులే అన్న ధీమాతోటి ఉన్నారు వాళ్ళు కూడా. కానీ కరోనా టయానికి ముందు ఒక్కొక్కళ్ళు ఇంటి దగ్గర ఉండి 2 జాబులు 3 జాబులు చేసిన పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. కరోనా పుణ్యమాని చాలా కంపెనీలు ఎత్తేసుకోవటం జరిగింది. అప్పుడు చాలా మంది జాబులు కూడా పోయి 2 జాబులు 3 జాబులు పోయి ఒక జాబ్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చివరికి ఆ ఒక్క జాబ్ కూడా నిలబడిద్దా నిలబడదా అన్న ఆలోచన అయితే వచ్చింది ట్రంప్ పుణ్యమా అని. ఇప్పుడు ట్రంప్కి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అనుకున్నాం కదా, ఈ ఎలాన్ మస్క్ అనే అతను కార్ల కంపెనీ అధినేత. ఈ మస్క్ ఏమో స్టార్టింగ్ లో చెప్పిన మాటలు ఏంటంటే, నేను గ్రీన్ కార్డు హోలా అదే H-1B visa ఉన్న వాళ్ళందరికీ నేను ఫేవర్ గా ఉంటాను, ఎవరికైనా సరే టాలెంట్ ఉంటే వాళ్ళ మొత్తాన్ని తీసుకొస్తాం అమెరికా అన్న మాటలు ఇవాళ కనిపించట్లేదు. ఎందుకంటే ఉన్నోళ్ళని కూడా తరిమేస్తున్నారు వీళ్ళు, ఉన్నోళ్ళని కూడా తరిమేస్తున్నారు, ఇంకా లేని వాళ్ళు ఏం తీసుకొస్తారు వీళ్ళు? ఇప్పుడు అక్కడ స్థిరపడిపోయి ఆస్తులు కొనుక్కొని ఇల్లు కొనుక్కొని ఎప్పటి నుంచి అక్కడ స్థిరపడ్డ వాళ్ళనే వీళ్ళు తరిమేస్తుంటే లేని వాళ్ళు ఇంకెక్కడి నుంచి తీసుకొస్తారు? ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి అర్థం కావట్లేదు. ఇదండి మన video. Thank you, thank you. Next వీడియోలో కలుద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE ఛానల్ని. Thank you అండి.